చీకటిలో కూర్చున్న ప్రజలను గొప్ప వెలుగు వాళ్ళు చూసిరి అనే మాటను మత్తయి సువార్తలో మనం చూస్తాం ప్రియులారా.
చీకటిలో కూర్చుండి ఉన్న
చీకటిలో కూర్చుండి ఉన్న ప్రజలను గొప్ప వెలుగు చూచిరి, మరణ ప్రదేశములోను మరణ ఛాయలోను కూర్చుండి ఉన్న వారికి వెలుగు ఉదయించెను.
ప్రజలును గొప్ప వెలుగు చూచిరి. మరణ ప్రదేశంలోను మరణ ఛాయలోను కూర్చుండి ఉన్న వారికి వెలుగు ఉదయించెను.
వెలుగు ఉదయించిందట. ఎవరికి ఉదయించింది?
చీకటిలో
చీకటిలో కూర్చున్నటువంటి ప్రజలు, ఈ లోక సంబంధమైనటువంటి అనేకమైనటువంటి అంధకార బంధకాల్లో ఉన్నటువంటి ప్రజలకు యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చినప్పుడు, యేసుక్రీస్తు ప్రభు ఈ లోకంలో ఉన్నప్పుడు ఏం ఉదయించిందట? ఒక వెలుగు వారికి ఉదయించింది అనే మాటను మనం చూస్తున్నాం ప్రియులారా.
వెలుగు
అలాంటి వెలుగు ఆ చీకటి అంధకారాల్లో ఈ లోక సంబంధ రీతిగా చూసినప్పుడు అనేకమైనటువంటి మనుషుల మధ్య మనం ఉన్నటువంటి మనకు మన జీవితాల్లో ఒక వెలుగు క్రీస్తులో నుండి రావాలి. మనందరికీ ఎవరిలో చూడాలి మనము? క్రీస్తులో ఉన్నటువంటి ఒక గొప్ప వెలుగును మనము చూసినటువంటి వారికి ఉండాలి. అలా ఎప్పటి వరకు అయితే ఉంటామో తప్పకుండా దేవుని యొక్క దీవెనలు మనకు ఉంటాయి. నిజమైనటువంటి వెలుగు యోహాను సువార్త మొదటి అధ్యాయము తొమ్మిది వచనంలో చూసినప్పుడు నిజమైనటువంటి వెలుగును గురించి మనం చూస్తాం. నిజమైనటువంటి వెలుగు ఈ లోకానికి వచ్చినప్పుడు ఆయన మన ఆత్మీయ జీవితంలో మనం నిరంతరం పెంపొందించుకున్నటకు మనకు నిజమైనటువంటి వెలుగునిచ్చినటువంటి గొప్ప దేవుడు అనే మాటను మనం చూస్తాం. యోహాను సువార్త మొదటి అధ్యాయము తొమ్మిది వచనం చదువుకుందాం.
నిజమైన వెలుగుండెను, అది లోకంలోనికి వచ్చుచు ప్రతి మనిషిని వెలిగించుచున్నది.
నిజమైన వెలుగు ఉండెను, అది లోకములోనికి వచ్చుచు ప్రతి మనిషిని వెలిగించుచున్నది. దేవుని స్తోత్రం చెప్దాం. ఎవరిని వెలిగిస్తుందంట? ఈ వెలుగు యేసయ్యలో ఉన్నటువంటి వెలుగు, యేసుక్రీస్తు మనకి ఇచ్చినటువంటి ఆ వెలుగు ఈ లోకంలో ప్రతి మనిషిని వెలిగించిందంట. ఈరోజు అనేకులు వెలుగు సంబంధులుగా జీవిస్తూ వస్తున్నారు. ఎందుకు వెలుగు సంబంధులుగా వీళ్ళందరూ జీవిస్తున్నారని మనం పరిశుద్ధమైనటువంటి బైబిల్ గ్రంథంలో చూసినప్పుడు అనేక విషయాలు మనము చూస్తూ వస్తాం ప్రియులారా. దేవుని నమ్ముకున్నటువంటి బిడ్డలు ఈరోజు చాలా మంది వెలుగు సంబంధులుగా ఉన్నారు. దేవుని నమ్ముకున్నటువంటి బిడ్డలు చాలా మంది వాళ్ళు వెలుగులో జీవిస్తున్నట్లు మనం చూస్తాం. దేవుని నమ్ముకునక ముందు నేను అనేక రకాలుగా తప్పిపోయి అనేక విషయాల్లో నేను ఈ లోకం తట్టు తిరిగాను. ఈరోజు దేవుని తట్టు వచ్చాను కనుక నేను దేవునిలో ఉన్నాను. దేవుడు నాకు చాలా చక్కని జీవితాన్ని అనుగ్రహించాడు అనే విషయాన్ని మనం చాలా విషయాల్లో చాలా మంది తన సాక్ష్యం చెప్తున్నప్పుడు మనం చూస్తాం ప్రియులారా. అందుకే నిజమైనటువంటి వెలుగు ఎవరిలోకి వస్తుందట?
ప్రతి మనిషిని.
ప్రతి మనిషిని వెలుగు.
ప్రతి మనిషిలోనికి వస్తుందంట. ఆ ప్రతి మనిషిలో ఆ వెలుగు ఉన్నప్పుడు దేవుడిలో వాళ్ళు నిరంతరము ఒక వెలుగు సంబంధంలో వాళ్ళు జీవిస్తూ వస్తారు. కాబట్టి పరిశుద్ధమైనటువంటి బైబిల్ గ్రంథం అనేక విషయాల్లో మనల్ని జాగ్రత్త పరుస్తూ అనేక విషయాల్లో చక్కగా నడిపించుటకు దేవుని వాక్యం మనకు బోధిస్తూ వస్తుంది ప్రియులారా. జీవపు వెలుగును గురించి మనం చూస్తూ వస్తాం. జీవపు వెలుగు ఎలా ఉంటుంది? మనిషి జీవించిన కాలం ఎలా జీవించగలుగుతాడు? మరలా యేసులోకి వచ్చినప్పుడా లేకపోతే ఈ లోకం తట్టు చూసినప్పుడా అనే విషయాలు మనము యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము పన్నెండవ వచనంలో ఈ మాట మనం చూస్తాం.
మరలా యేసు నేను లోకమునకు వెలుగును, నన్ను వెంబడించిన వాడు చీకటిలో నడవక జీవపు వెలుగు కలిగి యుండునని వారితో చెప్పెను.
మరలా యేసు నేను లోకమునకు వెలుగును, నమ్మను వెంబడించువాడు చీకటిలో నడవక జీవపు వెలుగును కలిగి యుండునని వారితో చెప్పెను. జీవపు వెలుగులో నీవు వెలుగులో వెలుగు సంబంధిగా నువ్వు జీవించాలని యేసు ప్రభు ఆశపడుతున్నాడు. ప్రియులారా, ఈ లోకంలో ఆయన్ను వెంబడించినటువంటి వారు, ఆయనతో సావాసంలో ఉన్నటువంటి వారు, ఆయన సన్నిధానికి వస్తున్నటువంటి వాళ్ళు, వాళ్ళందరూ కూడా ఈ లోకంలో ఉన్నంత కాలం, ఈ లోకంలో బ్రతికినంత కాలం చీకటిలో బ్రతుకులో నుంచి వాళ్ళు వెలుగు సంబంధులుగా జీవిస్తారని మనం చూస్తూ వస్తున్నాం. అలాంటి విషయాన్ని నేను లోకమునకు వెలుగును అని చెప్తూ వస్తున్నాడు. ఆ వెలుగుగా వెలుగు అయినటువంటి దేవుని నువ్వు కలిగి ఉన్నావు కనుకనే ఈరోజు అనేకుల్లోని ఒక మాదిరికరమైనటువంటి జీవితాన్ని జీవిస్తున్నావు. అనేకులలో నువ్వు మారు మనసు పొందుకొని అనేకులను ఒక గొప్ప వెలుగుగా నువ్వు జీవిస్తున్నావు. ఆ గొప్ప వెలుగే నిన్ను అనేకుల్లో నడిపిస్తుంది, అనేకుల్లో గొప్పగా ఉంచుతుంది. అలా ఉన్నటువంటి వెలుగే నిజమైనటువంటి వెలుగుగా జీవం కలిగినటువంటి యేసయ్యను నువ్వు కలిగి ఉన్నావు కాబట్టి ఆ గొప్ప ధన్యత అని పొందుకున్నావని పరిశుద్ధమైనటువంటి బైబిల్ గ్రంథంలో మనం చూస్తాం. అలాంటి దీవెన మనకు ఉండాలి, అలాంటి ఆశీర్వాదం మనకు ఉండాలి. అలాంటి ఆశీర్వాదం మనం ఎప్పుడైతే పొందుకోగలుగుతామో తప్పకుండా మనము దీవించబడతాం. మొదటి పేతురుకు రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయము తొమ్మిది వచనం చదువుకుందాం.
అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మును పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలను.
అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యమైన తన వెలుగులోనికి మిమ్మును పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురించే నిమిత్తము ఏర్పరచబడిన వంశము, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనములను, దేవుని సొత్తైన ప్రజలనై ఉన్నారు. దేవుని స్తోత్రం చెప్తున్నాం. ఎవరి సొత్తు అంటే వీళ్ళంతా కూడా నిజమైనటువంటి వెలుగు, ఆశ్చర్యపడినటువంటి వెలుగు, అందరినీ ఆశ్చర్యంలోనికి తెచ్చేటటువంటి ఒక గొప్ప వెలుగు. ఏము ఏముందంటే ఇది మనందరినీ ఒక గుణాతిశయములను, మనలో ఉన్నటువంటి పాత జీవితాన్ని తీసివేసి, మనలో ఉన్నటువంటి పాత ఆలోచనలు, పాత తలంపులు అవన్నింటినీ తీసేసుకొని మనం ఈరోజు ఏ వెలుగులో ఉంటున్నామంట? నిజమైనటువంటి అనేకులను ఆశ్చర్యపరిచేటువంటి ఒక గొప్ప వెలుగును కలిగినటువంటి మనము గొప్పవారమని పరిశుద్ధమైనటువంటి బైబిల్ గ్రంథంలో చూస్తున్నాం. వాళ్ళంతా కూడా ఎవరి సొత్తు అంట? దేవుని యొక్క సొత్తు అనే మాట మనం చూస్తాం. మన జీవితాన్ని మార్చుకున్నప్పుడు, మన జీవితంలో దేవుని సన్నిధానంలో ఉన్నప్పుడు, మనం దేవునితో సావాసంలో ఉంటున్నప్పుడు మనకు మన గుణ అతిశయములను దేవుడు మారుస్తూ వస్తాడంట. దేవుని స్తోత్రం చెప్పు ఒకసారి. కాబట్టి మనందరం కూడా రాజులకు, అనేక జనములకు మనము ఎలా ఉంటామంట? ఒక నిజమైనటువంటి అనేకులను ఆశ్చర్యపరిచేటువంటి జీవితాన్ని మనం జీవించేటటువంటి వారిగా ఉంటామంట.
కాబట్టి అలాంటి గొప్ప ధన్యతను కలిగినటువంటి వారికి మనం ఎప్పటి వరకు అయితే దీవిస్తామో తప్పకుండా దీవించబడతాం ప్రియులారా. అందుకే లోకంలోనికి మహిమతో కూడుకున్నటువంటి వెలుగును మనం పొందుకుంటాం. ఎప్పుడైతే ఆశ్చర్యమైనటువంటి వెలుగును కలిగి ఉంటామో, మన యొక్క జీవితాన్ని మార్చుకున్నటువంటి వారిగా మనం ఎప్పుడైతే ఉంటామో, మనము మహిమతో కూడుకున్నటువంటి వెలుగును కలిగినటువంటి వారిగా మనం ఉంటామంట. ఎలాంటి వెలుగును కలిగి ఉంటామంట? మహిమతో కూడినటువంటి వెలుగును కలిగినటువంటి వారిగా మనం ఉంటామంట. అలాంటి వెలుగును కలిగి ఉండాలంటే ఈరోజు యేసుతో నువ్వు నేనున్నప్పుడు తప్పకుండా మనము నిజమైనటువంటి మహిమతో ఆయన యొక్క గొప్ప సావాసము కలిగినటువంటి ఒక వెలుగుగా మనం ఉండగలుగుతాం ప్రియులారా. అందుకే రెండవ కొరింథీయులకు రాసినటువంటి పత్రిక నాలుగవ అధ్యాయము నాలుగవ వచనం చూసుకుందాం.
దేవుని స్వరూపి అయి
దేవుని స్వరూపి అయిన క్రీస్తు మహిమను కనబరుచుచు సువార్త ప్రకాశము వారికి ప్రకాశింపకుండు నిమిత్తము ఈ యుగ సంబంధమైన దేవత అవిశ్వాసులైన వారి మనోనేత్రములను గుడ్డితనము కలగజేసును అంటాడు.
మహిమను కనపరచు సువార్త.
దేవుని స్తోత్రం చెప్తున్నాం. ఈ లోకంలో ఉన్నటువంటి అనేక ఆచార అలవాట్లు ఏం చేస్తున్నట్టే మనిషికి మనోనేత్రములు అంటే మా వాళ్ళ యొక్క హృదయ ఆంచనలన్నింటినీ, హృదయంలోకి వచ్చే ఆలోచనలన్నింటినీ తారుమారు చేస్తూ వస్తున్నాయట.
హల్లెలూయా.
కాబట్టి వారి యొక్క కళ్ళకి ఏమనిపిస్తుందంట? కళ్ళుని కూడా చూడలేనటువంటి ఒక గుడ్డి తత్వం కలిగినటువంటి వారిగా ఉంటున్నారట. మరొకసారి మాట చూస్తున్నప్పుడు ఏమంటుందో తెలుసు ఇక్కడ? వారి యొక్క ఇలోక సంబంధమైనటువంటి దేవత అవిశ్వాసులైన వారికి మనోనేత్రములను గుడ్డితనం కలిగిస్తున్నాయట. ఎందుకు? వారి యొక్క అవిశ్వాసం కనుక, వారిలో విశ్వాసం లేదు కనుక, వారిలో సావాసం లేదు, వారికి దేవునిలో నిరంతరం ఉండేటటువంటి మనస్తత్వం లేదు. వారు ఎప్పుడు చూసినా ఈ లోకంలో ఏం తిందాము ఏం తాగుదాము అని చూస్తూ వస్తారు. కాబట్టి వాళ్ళు ఎక్కడ చూస్తున్నారు ఇప్పుడు? ఈ లోకం తట్టు చూస్తున్నారు. కాబట్టి వారి యొక్క కండ్లకు ఒక గుడ్డితనం కలిగిందంట. వారి చూపు ఉంది కూడా వాళ్ళు గుడ్డి వాళ్ళతో సమానం అనే మాట చూస్తాం ప్రియులారా. ఎందుకంటే వాళ్ళు హృదయంలో నుంచి ఆలోచించేటటువంటి ఆలోచనలు అవన్నీ కూడా వ్యర్థమని ఉంటాయి కనుక వారికి ఏం వెలుగుందంట? మహిమతో కూడినటువంటి వెలుగు వారిలో ఉంటుందంట. కాబట్టి మనం ఎవరు తట్టు ఉండాలి ఈరోజు అనేది చూసుకున్నప్పుడు మనం ఈ లోక సంబంధమైనటువంటి మనుషులు తట్టు ఉండడము అసాధ్యం. కాబట్టి మహిమ కలిగినటువంటి యేసయ్యను మనం చేర్చుకున్నటువంటి వారిగా ఉండాలని పరిశుద్ధమైనటువంటి లేఖన భాగంలో చూస్తాం ప్రియులారా. అందుకే ఐదవది, సత్యమైనటువంటి వెలుగులో నడిచేటటువంటి వారు ఉండాలి. అనేకులు మన గురించి ఆ సువార్తను చెప్పేటట్టు ఉండాలి. అనేకులు మన గురించి సాక్ష్యం చెప్పేటట్టు ఉండాలి. అనేకులు మన గురించి మాట్లాడుతుంటే దేవుని యొక్క విషయాల విషయంలో మాట్లాడేటట్టు ఉండాలి. యోహాను మొదటి పత్రిక రెండు ఎనిమిదవ వచనం చూసుకుందాం. మరియు కొత్త ఆజ్ఞను మీకు వ్రాయుచున్నాను, చీకటి
చీకటి గతించుచున్నది, సత్యమైన వెలుగు సత్యమైన వెలుగు ఇప్పుడు ప్రకాశించుచున్నది.
గతించుచున్నది, సత్యమైన వెలుగు ఇప్పుడు ప్రకాశించుచున్నది గనుక ఇది ఆయన యందు మీ అందును సత్యమే.
అది సత్యం.
సత్యమైనటువంటి వెలుగు కొత్త ఆజ్ఞను మనకి ఇస్తుందంట, కొత్త జీవితాన్ని మనకి ఇస్తుందంట, కొత్త తలంపులను మనకి ఇస్తుందంట. మన ఆత్మీయ జీవితంలో అనేకులకు మనము ఒక మాదిరికరంగా కనిపిస్తామంట. అనేకులు చూస్తున్నప్పుడు మనలో ఒక గొప్ప వెలుగు సంబంధాలు మనం కనిపిస్తామంట. కాబట్టి మనం ఎవరి వెలుగు పొందుకుంటున్నప్పుడు నిజమైనటువంటి వెలుగును పొందుకున్నటువంటి వారుగా ఉంటున్నాం. అది వాళ్ళలో కూడా సత్యమేనంట. అలాంటి సత్యాన్ని పొందుకున్నటువంటి వారిగా ఉంటే తప్పకుండా మనం దేవునిలో దీవించబడతాం. ఆ దీవించబడాలంటే మనం ఎవరితో ఉండాలి? నిజమైనటువంటి వెలుగును కలిగినటువంటి వారిగా మనం ఉండాలి. అట్లా ఎప్పటి వరకు అయితే ఉంటామో సత్యమైనటువంటి జీవితాన్ని మనము జీవించడానికి సత్యమైనటువంటి వెలుగును మన ఆత్మీయతలో మనం పెంపొందించుకుంటాం ప్రియులారా. కాబట్టి దేవునితో మనం సావాసం ఉందాం. సత్యమైనటువంటి వెలుగును మనము నిజమైనటువంటి వెలుగును పొందుకున్నటువంటి వారిగా ఉందాం. యెషయా గ్రంథము అరవైవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం మనం చూసినప్పుడు,
ఇక ఇక మీదట పగలు సూర్యుని ప్రకాశమును నీకు వెలుగుగా ఉండదు.
ఇక మీదట పగలు సూర్యుని ప్రకాశము నీకు వెలుగుగా ఉండదు, నీకు వెలుగునిచ్చుటకై చంద్రుడు ఇకను ప్రకాశింపడు.
నీకు వెలిగించుటకై చంద్రుడు ఇకను ప్రవేశింపడు. యెహోవాయే నీకు సత్యమైన వెలుగు, నీ దేవుడు నీకు భూషణముగా.
యెహోవాయే నీకు నిత్యమైన వెలుగును, నీ దేవుడు నీకు భూషణముగా ఉండును అంటాడు. ఇక సూర్యుని యొక్క వెలుగు నీకు అవసరం లేదు, చంద్రుని యొక్క వెలుగు నీకు అవసరం లేదు, మనుషుల యొక్క సహాయం నీకు అవసరం లేదు, మనుషుల యొక్క సలహాలు నీకు అవసరం లేదు. నువ్వు ఎవరిపైన ఆధారపడాలంట?
దేవుడు.
నువ్వు నిత్యమైనటువంటి వెలుగును కలిగినటువంటి యెహోవాను నువ్వు కలిగి ఉండాలి, యేసయ్యను నువ్వు కలిగి ఉండాలి. ఆ వెలుగే నీకు నిరంతరము నీ ఆత్మీయ జీవితంలో నీకు ఒక భూషణముగా ఉంటుందంట, నీకు ఒక కిరీటంగా ఉంటుందంట. ఆ వెలుగు నిన్ను చూస్తుంటే అనేకులు నిన్ను చూసి సంతోషిస్తారంట. నీ తలపైన కిరీటం పెట్టుకున్నటువంటి వాళ్ళని మనం చూస్తే ఎలా సంతోషపడతాం? లేకపోతే ఎవరికైనా ఒక గొప్ప పండుగ చేస్తున్నటువంటి వారి విషయంలో ఎలా సంతోషపడతాం? వాళ్ళ యొక్క బట్టలు, వాళ్ళ యొక్క ఆలోచనలు, వాళ్ళ యొక్క తలంపులు, వాళ్ళు చేస్తున్నటువంటి ఆ సెట్టింగ్ చూసి మనం చాలా సంతోషపడతాం. అదే ఎవరికన్నా ఉద్యోగం వచ్చింది అనుకోండి, ఎలా సంతోషపడతాం? ఎవరైనా ఎక్కడైనా టూర్ పోయి వచ్చారనుకోండి, వాళ్ళని చూసి మనం ఎలా సంతోషపడతాం కదా. కానీ ఇక్కడ ఏమంటాడు తెలుసా? నిత్యమైనటువంటి వెలుగు దేవుడు నీకు భూషణంగా ఇస్తాడంట. నిత్యమైనటువంటి వెలుగులో ఉన్నటువంటి నీకు దేవుడు నీకు భూషణంగా అంటే నీకు ఒక కిరీటంగా దేవుడు ఇస్తాడంట. నిరంతరం కూడా నువ్వు ఆ చూసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా, ఆ చూసిన ప్రతి ఒక్కరికి కూడా నువ్వు ఎలా కనిపిస్తావంట? నిత్యమైనటువంటి వెలుగుతో నువ్వు కనిపిస్తావంట. ఆ నిత్యమైనటువంటి వెలుగుతో నువ్వు ఎప్పుడైతే కనిపిస్తావో, మనము నిత్యము నిరంతరం చూస్తున్నప్పుడు మనం గొప్ప వెలుగుగా మనుషులకు కనిపిస్తామంట. యెషయా తొమ్మిది రెండు.
చీకటిలో నడుచు జనులు గొప్ప వెలుగును చూచుచున్నారు, మరణ ఛాయగల దేశ నివాసుల మీద వెలుగు ప్రకాశించును అంటాడు. నీవు మరణ ఛాయలోకి వెళ్ళినప్పుడు, నీవు ఈ లోక ఈ లోకంలో అనేకులతో నడిచినప్పుడు, నీవు ఎలాంటి పరిస్థితుల్లోకి వచ్చినప్పుడు, నువ్వు ఎలా జీవించినా, నువ్వు ఎలా ఉన్నా, నిన్ను మాత్రం దేవుడు ఒక వెలుగుగా చూస్తాడంట. నిన్ను మాత్రం దేవుడు అనేక విషయాల్లో తప్పిస్తూ వస్తాడంట. వెలుగుగా చూడడం అంటే ఏంటిది? మరణ ఛాయలోకి పోయినా కూడా దేవుడు నిన్ను తప్పిస్తూ వస్తాడంట. నీకు ఎలాంటి ఇబ్బందులు వచ్చినా నేను ఆ ఇబ్బందుల్లో పడకుండా దేవుడు నిన్ను చూస్తాడంట. కాబట్టి చీకటిలో నడుస్తున్నామని మనం భయపడవలసిన అవసరం లేదు. మనం ఈరోజు వెలుగుగా ఉన్నామని దిగు ఇబ్బంది పడవలసిన అవసరం లేదు, హెచ్చించుకోవాల్సినంత అవసరం లేదు. కానీ నువ్వు యేసుతో నిరంతరం నడిచినప్పుడు తప్పకుండా నువ్వు ఒక వెలుగు సంబంధంగా నీవు మరణ ఛాయలోకి ఇబ్బందులకు పోయినప్పుడు కూడా దేవుడు నిన్ను వెన్నంటూ ఉంటాడు, నీతో ఉంటాడు, నిరంతరము నిన్ను గొప్పగా చేస్తూ వస్తాడు. అలాంటి గొప్ప వెలుగు పొందుకునేటటువంటి వారిగా మనం ఉండగలుగుతాం. అలా ఎప్పుడైతే మనం ఆ వెలుగు పొందుకుంటామో తప్పకుండా మనం యథార్థమైనటువంటి జీవితాన్ని జీవిస్తామట. ఏ వెలుగు? చీకటిలో నుండి మనం ఎప్పుడైతే ఆ వెలుగును పొందుకొని ఉంటున్నామో అప్పుడు మనం ఏం చేస్తామంట? యథార్థమైనటువంటి ఒక గొప్ప వెలుగును మనం పొందుకుంటామట. యథార్థవంతులుగా జీవిస్తామంట ఈ లోకంలో. నూట పన్నెండవ కీర్తన నాలుగవ వచనం. ఈ వెలుగును కలిగి యేసయ్య యొక్క వెలుగును మనం ఎప్పుడైతే కలిగి ఉంటామో, దేవుని యొక్క వెలుగును మనం ఎప్పుడైతే చూడగలుగుతామో, ఆ వెలుగును మన ఆత్మీయ జీవితంలో దాన్ని ఎప్పుడైతే మనం పెంపొందించుకుంటామో మనం ఎలా జీవిస్తామట? యథార్థవంతులుగా మనం జీవిస్తామట. ఈ వెలుగునంతా ఇప్పుడు ఈ ఏడు రకాల వెలుగు ఏమేమి వెలుగు? నిజమైన వెలుగు, జీవపు వెలుగు, ఆశ్చర్యమైనటువంటి వెలుగు, మహిమతో కూడినటువంటి వెలుగు, నిత్యమైనటువంటి వెలుగు, నిత్యమైనటువంటి సత్యమైనటువంటి వెలుగు, గొప్ప వెలుగు. ఈ వెలుగులను మనం కలిగి ఉంటే గనక మనం ఎలా ఉంటామంటే తెలుసా? యథార్థవంతులుగా ఈ లోకంలో జీవిస్తామంట. నూట రెండవ కీర్తన నాలుగవ వచనం, యథార్థవంతులకు చీకటిలో వెలుగు పుట్టు, వారు కటాక్షమును వాత్సల్యతయు నీతియు గలవారు అంటాడు.
యథార్థవంతులకు చీకటిలో వెలుగు పుట్టును, వారు వాత్సల్యతయు నీతి గలవారు.
ఇక్కడ ఎలాంటి వారంటే వీళ్ళు నీతిమంతులుగా వీళ్ళు ఈ లోకంలో జీవిస్తారంట.
నీతి గల
కాబట్టి దేవుని యొక్క వెలుగు సంబంధాలుగా మనం జీవిస్తే ఈ లోకంలో ఉన్నంత కాలం మనం యథార్థవంతులుగా, యథార్థవంతమైనటువంటి జీవితాంతం జీవితం కలిగినటువంటి వారిగా మనం ఉంటాం ప్రియులారా. అందుకే సహోదరుని ప్రేమించేటువంటి వారిగా ఉంటామట. మొదటి యోహాను రాసినటువంటి పత్రిక మొదటి యోహాను రాసినటువంటి పత్రిక ఒకటి ఏడవ వచనం ఒకసారి చూసుకుందాం. మన సహోదరుని ప్రేమించినటువంటి వారిగా ఉంటామట. మనమందరం కూడా ఒక కుటుంబంగా సహవాసం కలిగినటువంటి వారిగా ఉంటామట.
అయితే ఆయన వెలుగులోనున్న మనమును
అయితే ఆయన వెలుగులోనున్న ప్రకారము మనము వెలుగులో నడిచిన యెడల మనము అన్యోన్య సహవాసము గలవారమై ఉందుము.
మనము
అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రులుగా చేయును అనే మాట చూస్తాం.
కుమారుడైన రక్తము ప్రతి పాపము
ఎలా ఉంటుందంట ఈ వెలుగు? అన్యోన్య జీవితాన్ని కలిగి ఉంటుందంట. ఎలాంటి తారతమ్యాలు ఉన్నాయంట, ఎలాంటి భేదాలు ఉన్నాయంట మన మధ్యలో. ఒకవేళ దేవుని యొక్క వెలుగును కలిగి ఉంటే మనకేముంటుందంట? మన మధ్యలో ఎలాంటి ఇబ్బందులు ఉండవంట, మనస్పర్ధాలు ఉండవంట. మనము నిరంతరం కూడా అన్యోన్య సావాసము గలవారిమై ఉందుము అనే మాట మనం చూస్తాం. ఒక సహోదర ప్రేమగా, ఒక అన్నదమ్ములు, ఒక అక్కచెల్లెళ్ళ ప్రేమగా మనము జీవిస్తామంట ఈ లోకంలో జీవించినంత కాలం. కానీ అలా జీవించినప్పుడే భక్తి కలిగినటువంటి వారిగా ఉంటూ ఉంటారు.
మరియు నీవు దేనినైనా యోచించ
మరియు నీవు దేనినైనా యోచించ చేయగా అది నీకు స్థిరపరచబడును, నీ మార్గముల మీద వెలుగు ప్రకాశించును.
అది నీకు స్థిరపరచబడును. నీ మార్గముల మీద వెలుగు ప్రకాశించును.
దేవుని స్తోత్రం చెప్తున్నాం. మనం చేస్తున్నటువంటి పనులు, మనం ఉంటున్నటువంటి స్థితిగతుల్లో, మనం ఉంటున్నటువంటి పరిసరాలు, మన యొక్క ఆలోచనలు, మన యొక్క తలంపుల ప్రతి స్థలంలో ఎవరు వెలుగు ఉండాలంట?
హల్లెలూయా.
దేవుని యొక్క వెలుగు ఉండాలని, నిరంతరం కూడా మనం దేవుని యొక్క సావాసంలో ఉండాలని. మనకు ఇప్పుడు చదువుకున్నటువంటి ఈ ఏడు రకాలైనటువంటి వెలుగులు మన యొక్క ఆత్మీయ జీవితంలో అది నిరంతరము మనకు దేవుడు తోడుగా ఉండాలని ప్రార్థన చేసుకుందాం.